నమస్తే మిత్రులారా, చాలా మంది గురుకుల ఆస్పిరెంట్స్ అన్న మేము వన్ is టూలో ఉన్నాము, మాకు reliqueshment అనేటువంటిది ఇస్తేనే జాబ్ వస్తుంది, అసలు reliqueshment అనేటువంటిది ఇస్తారా లేదా అని చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. వాస్తవంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ప్రస్తుత పరిస్థితుల్లో దాదాపుగా ప్రభుత్వం అయితే reliqueshment ఇవ్వాలి, ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే నిరుద్యోగులు ప్రధానంగా ఉన్నటువంటి డిమాండ్ అండి. కాబట్టి తప్పకుండా అయితే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, ఇస్తుంది అనేటువంటి నమ్మకంతో మనందరం కూడా ఉన్నాము. చాలా మంది వన్ ఎస్ వన్ లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్కి ఏమో ఉద్యోగం ఎప్పుడు ఇస్తారా అని, తప్పకుండా ఇస్తారంటే దాని గురించి ఎవరికి కావాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే కొంచెం ప్రాసెస్ ఉంది, దాని ముందు ఆ ప్రాసెస్ పూర్తయితే కానీ మనకు క్లారిటీ రాదన్నట్టు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము జూన్ ఆరో తారీఖు వరకు ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేటువంటిది కోడ్ ఉంది కాబట్టి మనందరికీ దాదాపుగా ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అనేటువంటిది అయిపోతే మనకు ఈ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఇవన్నీ సమస్యలు బయటికి వస్తాయి. అసలుకి గురుకులకు సంబంధించినటువంటి ఆ ఏడు డిస్టిక్లకు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ అనేటువంటిది ఇంకా ఇవ్వలేదండి. ఆ అపాయింట్మెంట్ లెటర్స్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటుగా మెడికల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఇంకా కరెక్ట్ చేయలేదు, దానికి సంబంధించింది ఉంది. తర్వాత కొన్ని ఎగ్జామ్స్ పైన కోర్టులో కేసు కూడా ఉన్నాయి, వాటిపైన కూడా కొద్దిగా క్లియరెన్స్ అనేటువంటిది రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా వాస్తవ పరిస్థితులు గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టింగ్ ఇవ్వడానికి. ఓకే, కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే వన్ is to వన్లో ఉన్నటువంటి వాళ్ళకు మీరు ఏం వరి కావాల్సిన అవసరం లేదు, తప్పకుండా అయితే మీకు ఉద్యోగం అయితే వచ్చింది అనేటువంటి ఉద్దేశం అయితే మీకు ఉండాలి. అయితే చాలా మంది వన్ is టూలో ఉండి ఇంకా మేము వన్ is టూకు కొద్దిగా కట్ ఆఫ్లోనే ఉన్నామన్న, అసలుకి మాకు ఉద్యోగం వస్తుందా రాదా తెలియదు, అలా డిఎస్సి చదువుతున్నావా లేదా తెలియదు అనేటువంటి ఉద్దేశం అయితే అసలు ఏం అర్థం కావడం లేదు. టెట్ ఎగ్జామ్ కూడా మేము సరిగా రాయలేకపోయినామన్నా, అసలు వస్తుందా రాదా, ఇంత కష్టపడి చదివామనేటువంటి ఉద్దేశం అయితే చాలా మందికి ఉంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, తప్పకుండా అయితే ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది reliqueshment. చాలా మంది ఇస్తామని చెప్పారు. ఒకవేళ ప్రభుత్వం యొక్క వైఖరి అనేటువంటిది తెలియజేయాల్సినటువంటి అవసరం ముందే ఉండే, కాకపోతే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి చెప్పలేకపోయిందేమో అనేటువంటి ఆలోచనతోటి మనమందరం కూడా ఉన్నామండి. వాస్తవంగా గమనిస్తే మనకు హైకోర్టు ఒక రెండు మూడు సార్లు మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేయడం అనేటువంటి జరిగింది ట్రిప్ సొసైటీకి. వాళ్ళందరూ కూడా మళ్ళీ ప్రభుత్వం యొక్క అంటే దృష్టికి తీసుకెళ్లడం అనేటువంటి జరిగింది. ప్రభుత్వం యొక్క వైఖరి చెప్తే మేము చేస్తామని ట్రిప్ అధికారులు చెప్పడం అనేటువంటి జరిగింది. అదే ట్రిప్ అధి అధికారులు అయితే నోటిఫికేషన్ సమయంలో మనకు డిఎల్ జేఎల్ ఆ రకంగానే ఇస్తామని చెప్పారు, ఆ రకంగానే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అయితే reliqueshment ఆప్షన్ అనేటువంటిది తప్పకుండా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడింది. ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి సందర్భం కూడా ఉందండి. కాబట్టి తప్పకుండా అయితే ఇస్తారు, మీరు వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాకపోతే ఇప్పుడు మీరు ఫోకస్ చేయాల్సింది టెట్ పైన, మీరు ఫోకస్ చేయాల్సింది డిఎస్సి పైన అనేటువంటిది కాన్సెప్ట్ అనేటువంటి గుర్తుపెట్టుకోండి. మీకు గురుకులలో జాబ్ వస్తుందా రాదా కొద్దిగా సతమతం అవుతున్నారు కదా, ఇప్పుడు మనము చదివితే డిఎస్సిలో జాబ్ కన్ఫర్మ్ కావాలి, అట్లా ఉండాలి. అదే దెబ్బ తగిలినటువంటి మనిషికి ఆ యొక్క గాయం యొక్క పెయిన్ అనేటువంటిది మనకు మాత్రమే తెలుసు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం గురుకులకు సంబంధించినటువంటి రిలిక్విష్మెంట్ ఇస్తారు, మీరు దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ ఒక పకడ్బందీగా మనం అయితే ప్లాన్ చేసుకొని చదవండి, చదివితేనే మనం సక్సెస్ కాగలము. సార్ ఇంట్రెస్ట్ వస్తలేదు సార్, ఆ ఇంట్రెస్ట్ కొద్దిగా పెట్టింటే గురుకులనే జాబ్ వచ్చేది మిత్రమా. ఇంకా కష్టపడి చదువుంటే తప్పకుండా వన్ ఇస్ట్ వన్లోనే ఉండేటివాడు. కాబట్టి ఏదో మనం అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. ఇప్పుడు మాత్రం మన చేతిలో ఉన్నటువంటిది ఏంటంటే రిలిక్విష్మెంట్ వస్తారా లేదా అనేటువంటి వదిలిపెట్టు. ఫస్ట్ అయితే వచ్చేదైతే తప్పకుండా రాసి పెట్టి ఉంటే జరగక మానదన్నట్టు తప్పకుండా మనకు రాసి పెట్టి ఉంటే వన్ ఇస్ట్ టూలో తప్పకుండా జాబ్ వచ్చి తీరుతుంది. మళ్ళీ వన్ ఇస్ట్ టూలో వస్తే తప్పకుండా అందరికి వస్తుందా అంటే రాకపోవచ్చు కూడా కొందరికి. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకో, డిఎస్సిలో నీకు జాబ్ కన్ఫర్మ్ కావాలంటే నువ్వు ఇంతకుముందు చేసినటువంటి తప్పులు మళ్ళీ చేయకుండా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎఫెక్టివ్గా హార్డ్ వర్క్ చేయడానికి ప్రయత్నం చెయ్యండి. ఆ రకంగా నీ ప్రయాణం కొనసాగిస్తేనే నువ్వు సక్సెస్ అనేటువంటిది ఉంటుంది. గురుకుల కంటే డిఎస్సి చాలా బెటర్ అండి, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బెటర్. కాబట్టి గురుకుల ఆస్పిరెంట్స్ ఎవరైతే వన్ ఇస్ వన్లో ఉన్నారో వాళ్ళు అలాగే కంటిన్యూ చేస్తున్నారు మళ్ళీ సరే. కాబట్టి వాళ్ళు కూడా పోటీలో రావడానికి అవకాశం ఉంది. ఇంకా లేట్ అయితే ఇంకా బాగా కాంపిటీషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా వన్ ఇస్ టూలో ఉండే రిలిక్విష్మెంట్ కోసం చూస్తున్నటువంటి నా యొక్క ప్రియమైనటువంటి అన్నలు, అక్కలు, చెల్లెలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అయితే మీరు పకడ్బందీగా చదవండి. డిఎస్సిలో మీరు టాప్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. అదే రకంగా రిలిక్విష్మెంట్ విషయం కావచ్చు, కేసుల విషయం కావచ్చు, ఈ ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాతనే మనకు తెలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే మీరు దానికోసం ఎదురు చూసి టైం వేస్ట్ చేసుకోవద్దు. నాకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నాం, మన పని మనం చేసుకుంటూ పోవాలి. అయ్యేదేదో అవుతుంటది, పోయేదేదో పోతుంటదండి. కాబట్టి మన ముందర ఉన్నటువంటి పని ఏంది, ఈ డిఎస్సిని లేకుంటే ఈ టెట్ను మనము క్రాక్ చేయడమే మన యొక్క పని. కాబట్టి ఆ రకంగా నీ యొక్క ప్రయత్నం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు పోగొట్టుకున్నానని బాధపడేదానికంటే వచ్చేది దానికంటే అద్భుతంగా ఉండాలి, కొట్టాడ్రా వీడు అనే చెప్పే విధంగా ఉండేటట్టు నీ ప్లాన్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించగలరు. I can achieve D S C అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. వన్ ఇస్ట్ టూలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ యొక్క బాధ, పెయిన్ అనేటువంటి నాకు బాగా తెలుసండి. సో ఎనీ హౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, జై హింద్.